Raj Tarun next, Raj Tarun Lavanya విడిపోయినట్టేనా? కలిసే అవకాశం ఉందా ఏమైనా?
మానసికంగా నా మనసులో నుంచి రాజుని ఎప్పుడూ ఎవరు వేరు చేయలేరండి. నా రాజే అది. నేను హక్కుగా తీసుకున్నా అని అంటారు, లేకపోతే నా రాజు ఎక్కడికి పోతాడు అన్న దాంట్లో నేను ఇది తీసుకున్నానో మరి నాకు తెలియదు. కానీ ఒక డ్రగ్ విషయంలోనే రాజు వెళ్ళిపోయాడు అంటే మాత్రం నేను ఈ రోజు కూడా రాజుని రమ్మన్ను. నేను అదే డ్రగ్ కేసులో నిరపరాధి అని అన్న రోజున రాజు కాలు పట్టుకోవడానికైనా వెళ్తాను, గొడవ పడ్డానికైనా వెళ్తాను, అది కాలర్ పట్టుకోవడమైనా. ఎందుకంటే ఈ రోజు నా మీద ఒక నింద ఉంది కాబట్టి రాజు చూపించడానికన్నా ఒక అవకాశం ఉంది. అదే డ్రగ్ కేసులో నిరపరాధిని బయటకు వచ్చిన రోజున నేను నా రాజుని తెచ్చుకుంటాను, ఆపే హక్కు ఎవరికి ఉండదు ఆ రోజు.
భార్య భర్త పైన పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కింది అంటే ఆవిడతోటి నేను ఎలా సంసారం చేయాలి అని ఒక కంప్లైంట్ బాగా రేజ్ అవుతుంది, ఒక ఇష్యూ కూడా వస్తుంది రాజ్ తరుణ్ నుంచి.
నేను రాజ్ తరుణ్ శిక్షించబడాలో లేకపోతే ఇదని కాదు, రాజ్ తరుణ్ నాకు దూరం అయిపోతాడేమో, రాజ్ తరుణ్ ఇంకా రాడేమని భయంలో వెళ్ళాను. అది కూడా రాజ్ తరుణ్కి ఒక మాట భయం పెడితే వస్తాడనుకొని వెళ్ళాను. ఒక ప్రముఖ ఛానల్ రిపోర్టర్ ఇప్పుడు నా డ్రగ్ కేసు అయినప్పుడు అండి, నేను డ్రగ్ కేసులో ఇరుక్కున్నాను అన్న దాంట్లో మరి తెలిస్తే పెద్ద ఛానల్స్ వాళ్ళకే తెలియాలి. ఒక YouTube channel reporter next day మా ఇంటికి వెళ్ళిపోయి మా పేరెంట్స్ దగ్గరికి మైక్ పెట్టేసి ఇంటర్వ్యూ తీసుకుంటూ మీ అమ్మాయిది ఏం లేదని మాకు అనిపిస్తుంది అనుకుంటూ అనడానికి ఆవిడకు మా అడ్రస్ ఎవరిచ్చారు?
Yes
first of all door నెంబర్తో సహా వెళ్ళిపోయింది ఆవిడ డైరెక్ట్గా. ఇప్పుడు తెలిసింది నాకు ఆవిడ మస్తాన్ సాయి మనిషి అని, ఆ రోజు నాకు తెలియదు. సో జైలు నుంచి బయటకు వచ్చాక మా పేరెంట్స్ నాకు ఆవిడ నంబర్ ఇచ్చి ఒకసారి ఈ అమ్మాయి ఎవరో సపోర్ట్ చేస్తా అంటుంది, ఒకసారి వెళ్ళి కలువు ఇది అన్నప్పుడు ఆ పిల్ల నా దగ్గరకు వచ్చి ఫోన్ చేసినప్పుడు రమ్మంది. అండ్ ఆ పిల్లని కలిసి ఆ పిల్ల కూడా నా దగ్గరకు వచ్చింది. ఆ పిల్ల నాకు చెప్పింది, రాజ్ తరుణే నిన్నంతా ఇది చేశాడు, నిన్ను వదిలించుకోవాలని ప్లాన్ చేశాడు, ఈ డ్రగ్ కేసులో మొత్తం రాజ్ తరుణ్, మేము రిపోర్టర్స్ కదా, మా దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయనుకుంటూ ఆ పిల్ల చెప్పడం, అదే టైంకి మస్తాన్ సాయి కూడా చెప్పడం, అదే టైంకి రాజ్ తరుణ్ కూడా మాల్వీ మల్హోత్రాతో ఉండడం, ఇవన్నీ పెట్టుకున్న నేను నిజంగానే రాజ్ తరుణ్ చేశాడేమో అనుకోని నేను అదే రిపోర్టర్తో పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన దగ్గర ఇప్పుడు ఆఫీసర్ని ఎవరైతే అంటున్నారో ఆఫీసర్ దగ్గరికి ఫస్ట్ నన్ను తీసుకెళ్ళింది కూడా ఆ రిపోర్టరే, ఆ ఫీమేల్ రిపోర్టరే. అమ్మాయి పేరు Patricia from so నేను ఇప్పుడు అందరికీ తెలియాలి, ఎందుకంటే ఆ అమ్మాయి ఇంకే విక్టిమ్ దగ్గర కూడా వెళ్ళి ఇలా చేయకూడదు.
yes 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 yes
అండ్ ఆ అమ్మాయి నా దగ్గర లావణ్య మొగుడు ఎవరు, రాజ్ తరుణ మస్తాన్ సాయి అని పెట్టారు. ఏంటి ఇలా పెట్టారంటే బ్యాక్ ఎండ్ టీం ఉంటుంది, బ్యాక్ ఎండ్ టీం ఇలా వర్క్ చేయాలంటే మనీ పే చేయాలి మనమని నా దగ్గర అక్షరాల 40,000 తీసుకుంది. నాకే తినడానికి లేదండి, ఒక చీపురు కట్ట కొనుక్కోవాలో లేకపోతే పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాలనుకుంటే కూడా నా పేరెంట్స్ పెడుతున్న టైంలోని మా పేరెంట్స్ డబ్బులే అవి కూడా 40,000 తీసుకుంది. నా దగ్గర వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి, ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. నేను అదే అమ్మాయి పైన లీగల్గా కూడా వెళ్తాము. కాకపోతే మరి నిజంగానే బాధితురాలకి సరే సపోర్ట్ చేస్తుంది అని అనుకుంటే ఈ రోజు కూడా మీరు చూస్తుంటే అమ్మాయి మస్తాన్ సాయి వైపే ఉంటుంది, మస్తాన్ సాయికి అనుకూలంగా చేసుకుంటూ వెళ్తుంది. మస్తాన్ సాయి అడ్రస్ చెప్తేనే మా ఇంటికి వచ్చింది, Mastan Sai చెప్తేనే రాజ్ పైన కేసు పెట్టడానికి ప్రేరేపించింది.
yes
ఎందుకంటే ఫస్ట్ కూడా రాజ్ తరుణ్ పైన నేను కంప్లైంట్ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అండి.
ఇదంతా జరిగింది బాగుంది.
ఫస్ట్ కూడా రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టట్లేదు. మాల్వి మల్హోత్రా అనే అమ్మాయికి నాకు జరుగుతున్న ఘర్షణలో జరుగుతున్న ఛాలెంజ్ నేను రాస్తానంతే. అక్కడ పోలీస్ ఆఫీసర్ కూడా ఎవరు ఉండరు. కానీ పెట్రీషా వీడియో రికార్డ్ చేసేసింది, రాత్రి రాత్రికి అప్లోడ్ చేసేసింది. నాకు ప్రామిస్ చేసింది అమ్మాయి అప్లోడ్ చేయనని. ఆ వీడియో బయటకు రావడం వల్ల రాజ్ తరుణ్ కూడా బయటకు వచ్చి మాట్లాడాడు. దాని తర్వాత అడ్వకేట్ కళ్యాణ్ దిలీప్ సుంకర గారుతో మేము ఫార్మల్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు లేకపోతే రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టే ఉద్దేశం లేదు. నేను రాజ్ తరుణ్కి భయం చూపిద్దాం అనుకున్నాను, వస్తాడని అంతే.
ఇంతవరకు బాగుంది. 40,000 ఇచ్చారంటున్నారు, ఇవన్నీ వీడియోస్ ఆడియోస్ ఉన్నాయి అంటున్నారు.
అవును, ఇచ్చాను ఇచ్చాను ఇచ్చాను.
మళ్ళీ ఇంటర్వ్యూ ఇచ్చారు సేమ్ అమ్మాయికి.
ఎవరికి ఇవ్వలేదు. నేను ఆ అమ్మాయితో లైఫ్లో ఎప్పుడు నేను ఆ అమ్మాయిని మనిషిగా కూడా కన్సిడర్ చేయను. నేను ఓపెన్గా చెప్తున్నాను. అండ్ ఇప్పుడు ఆ ఛానల్ నా పైన యాంటీగా అవ్వనివ్వండి, 360 డిగ్రీస్ వేసుకొనివ్వండి, నో ప్రాబ్లం. రిపోర్టర్ మా జీవితాలు నాశనం చేసింది. రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టడానికి కారణం ఆ అమ్మాయే. మా ఇంటికి ఏ రిపోర్టర్స్ వచ్చి ఆల్కహాల్ తాగలేదు, ఆ అమ్మాయి ఆల్కహాల్ తాగింది, ఆ అమ్మాయి బియర్ తాగింది, ఆ అమ్మాయి నా దగ్గర 40,000 తీసుకుంది. ఇవన్నీ ఆరోపణలు కాదు, అలిగేషన్స్ కాదు, ఇవన్నీ నిజాలు. ఆ అమ్మాయి ఎంతవరకైనా లైఫ్లో ముందుకెళ్ళనివ్వండి అంటే అంటుందంట లావణ్య, ఇప్పుడు లావణ్య మీద నేను వ్యతిరేకంగా వెళ్తున్నాను కదా, ఆ అమ్మాయి కూడా నా వ్యతిరేకంగా రానివ్వండి, నా ఉద్యోగాలు పీకనివ్వండి, నేను కూడా గిన్నెలు కడుక్కుంటాను అంటుందంట. ఆమె గిన్నెలు కడుక్కుంటుందో, మస్తాన్ సాయి దర్గాకి కోడలవుతుందో, లేకపోతే ఆమె వీడియోస్ మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయో నాకు తెలియదు. ఏమన్నా కానివ్వండి, కానీ నేను ఆ రోజు కంప్లైంట్ పెట్టడానికి కారణం పెట్రీషియా. అండ్ నా దగ్గర 40,000 తీసుకుంది, 20,000 క్యాష్ ఇచ్చాము, 20,000 అకౌంట్లో వేసాము.
డన్.
డబ్బులు ఇవ్వు అన్న దగ్గర నుంచి అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇవి పచ్చి నిజం.